హలో ఫ్రెండ్స్, ఈరోజు సీతే రాముడి కట్నం సీరియల్ అయితే చాలా బాగుందండి. టీ విద్యాదేవి టీచర్ చెప్పిన మాటలు విని రామ్ దగ్గర మహాలక్ష్మిని అయితే ఇరికించేస్తుంది సీత. అది ఎలా జరిగింది ఏంటి అనేది వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం సీరియల్లోకి ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. july first episode అండి ఇది. ఇప్పుడు సీత మహాలక్ష్మితో కనిపించని అబ్బాయి ఉన్నాడు కదా, కిరణ్తో మాట్లాడినట్టు యాక్ట్ చేస్తుంది కదా మనకు లాస్ట్ ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్లో అయితే ఇంకా అక్కడ అంతా యాక్టింగ్ అని చెప్పి మహాలక్ష్మి అయితే భయపెడుతుంది. అప్పుడు మహాలక్ష్మి సీత మాట్లాడుకుంటారు. ఆస్తి కోసం ప్రేమ జంటను విడదీశారని, ఒక గొప్ప మనిషిని అవమానించారని, మరో మంచి మనిషిని బాధ పెట్టారని, బాధపడిన మనసు ఊరుకోదు గాండ్రిస్తుందని సీత మహాతో అంటుంది. మీరు ఎవరిని ప్రేమించలేదు, మిమ్మల్ని ఎవరిని ప్రేమించరని, కేవలం లొంగ తీసుకోవడం, మీరు ఎవరిని ప్రేమించలేరు, మిమ్మల్ని ఎవరూ ప్రేమించలేరు, కేవలం లొంగ తీసుకోవడం, మీ మాట వినేలా చేసుకోవడం మాత్రమే వచ్చని సెటైర్లేస్తుంది. ఇంకా అలాగే వాళ్ళిద్దరు మాట్లాడి వాళ్ళిద్దరిని ఎవ్వరు విడదీయలేరు, నిజమైన ప్రేమను ఎప్పుడు విడదీయలేరు అని చెప్పి అంటుంది. ఇంక సీత, ఈ కుటుంబాన్ని మీరు బానిసలా చూస్తున్నారు, కానీ రేవతి పిన్ని కిరణ్ గారు మీ బానిసలు కదా కా కదా కిరణ్ గారు ఎప్పుడో ఒకరోజు తిరిగి వస్తారు. రేవతి పిన్ని కిరణ్ గారిని పెళ్లి జరు పెళ్లి జరుగుతుంది. ఆ ప్రేమ పెళ్లికి నా సాయం ఖచ్చితంగా ఉంటుంది. ఆ పెళ్లి మీ స్వార్థానికి గొడ్డలు పెట్టు, ఇది మీ మీద ఒట్టు అని సీత అయితే మహాలక్ష్మితో అంటుంది. అప్పుడు మహాలక్ష్మి మనసులో కిరణ్ గారు నిజంగా తిరిగి వస్తాడా, రేవతిని పెళ్లి చేసుకుంటాడు, వాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని ఆరాలు తీస్తూ ఉంటుంది. ఇలాగా కిరణ్ మనకి దుబాయ్లో ఉన్నట్టు చూపిస్తారు. దుబాయ్లో కిరణ్ దుబాయ్లో ఉన్నట్టు చూపిస్తారు. అక్కడ కిరణ్ ల్యాప్టాప్లో రేవతి ఫోటో చూసి, రేవతి మన ప్రేమను గెలిపించుకోవడానికి దేశం దాటి పరాయి దేశం వచ్చాను, మన లక్ష్యానికి. అప్పుడు మహాలక్ష్మి చేసిందంత గుర్తు చేసుకొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటాడు. మన ప్రేమను గెలిపించుకోవడానికి దేశం దాటి పరాయి దేశం వచ్చాను, మన లక్ష్యానికి చాలా దగ్గరలో ఉన్నాను, లక్ష్యం చేరుకోవడానికి ఇన్నాళ్ళు పట్టిందని ఇంకొన్నాళ్ళు పట్టొచ్చు, నా కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావని మహాలక్ష్మి ఎదురుగా తనకు తీటుగా వచ్చి నిల్చొని నిన్ను నా దారిని చేసుకుంటా అని అనుకుంటాడు. ఇక రేవతి కూడా కిరణ్ ఫోటో చూసి ఎమోషనల్ అవుతుంది. ఆరు బయట సీత విద్యాదేవిలు మాట్లాడుకుంటూ ఆరు బయట విద్యాదేవి బయట కూర్చుంటుంది. అప్పుడు సీత వచ్చి గుడ్ మార్నింగ్ టీచర్ అని చెప్తుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే అర్చన చాటుగా వింటుంది. ఆ మాటలు ఏం ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. విద్యాదేవి, సీత నువ్వు ఎంతవరకు చదువుకున్నావమ్మా అని అంటుంది. మా ఊర్లో బడిలో ఉన్నంతవరకు చదువుకున్నాను టీచర్ అంటుంది. అప్పుడు ఏం టీచర్ నా ఇంగ్లీష్ బాగాలేదా అంటుంది. నీకు ఇంగ్లీష్ కాదమ్మా, ఇంగ్లీష్ సంగతి కాదమ్మా, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఒకటి ఉంది, రామ్ని నువ్వు మచ్చిక చేసుకో. ఏంటి టీచర్ అని అంటుంది. అప్పుడు రామ్ని నువ్వు మచ్చిక చేసుకోవాలమ్మా, నిన్ను ఒకటి చేయాలి, మచ్చిక చేసుకోవాలి, రామ్ని నిన్ను ఒకటి చేయాలని నేను అనుకున్న ప్లాన్ని మహాలక్ష్మి తెలివిగా తిప్పికొట్టింది కదా, అందుకే సీత లేనిది అందుకే సీత లేనిదే నేను లేను ఉండలేను అనేంతలా నువ్వు రాముని మచ్చిక చేసుకోవాలి. మీరిద్దరూ ఇంట్లో ఉంటే కలవడం కుదరదు కాబట్టి మీరిద్దరు ఇంట్లో ఉండి కలవడం కూడా నేను సరిగ్గా చూడలేదు, మీరు ఇంట్లో ఇద్దరు ఇంట్లో ఉంటే కలవడం కుదరదు కాబట్టి రాముని తీసుకొని బయటికి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి సరదా బయట కలవడం మంచిది. మీరు షాపింగ్కి రెస్టారెంట్కి వెళ్ళి తిరగచ్చు, ఇలా తిరగచ్చు, అలా తిరగచ్చు అని చెప్తుంది. అప్పుడు సీత మీరు చెప్తుంటే చాలా బాగుంది టీచర్, మంచి రోజు చూసుకొని మా అమ్మని బయటికి తీసుకెళ్తా అంటుంది. అవునా విద్యాదేవి అంటుంది, మంచి రోజా, అవునా, అయితే ముహూర్తం కూడా చూసుకో మరి అని అంటుంది. ఏం టీచర్ అని అంటే ఇప్పుడే ముహూర్తాలుగా చూసుకోవాల్సింది, ఇప్పుడే తీసుకెళ్ళు, మీరు కలిసి వెళ్ళేది మంచి రోజు, మీరు కలిసి వెళ్ళేదే మంచి రోజు అని విద్యాదేవి టీచర్ అయితే అంటుంది. అప్పుడు సీత సరే టీచర్ ఈరోజు మా అమ్మని బయటికి తీసుకొని వెళ్తా అని సంతోషంగా ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంతలో అర్చన వచ్చి ఈ ప్లాన్ అంతా విని ఎంత ప్లాన్ చేస్తారా మీ పని ఇప్పుడే మహాకు చెప్తా అని మహా అని ఇంట్లో ఉన్న తా తాటకి లాంటి టీచర్ని మర్చిపోతున్నావు మహా, తనకి వీలైనంత త్వరగా ఇంటి నుంచి పంపకపోతే మన కొంప కొల్లేరు చేసేలా ఉంది అని చెప్తుంది. ఈ అర్చన వచ్చేలోపు మహాలక్ష్మి అయితే ఆ రౌడీలను పెట్టింది కదా సుమతిని వెతికించడానికి, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఎక్కడున్నా సీత సుమతి గురించి ఏమైనా తెలిసిందా, తెలిస్తే మీ లైఫ్ సెటిల్ చేస్తా, తెలియకపోతే మిమ్మల్ని సెటిల్ చేస్తా, మిమ్మల్ని లేపేస్తా అని చెప్పి వాళ్ళని బెదిరిస్తుంది. ఇంతలో అర్చన వచ్చి ఇదంతా చెప్తుంది. అప్పుడు మహాలక్ష్మి అది మళ్ళీ ఏం చేసింది అని అడుగుతుంది అర్చన. ఇంట్లో ఉంటే నువ్వు రామ్ సీతలను కలవనివ్వడం లేదు అని రామ్ను తీసుకొని బయటకు వెళ్ళమని సీతకు సలహా ఇస్తుంది. మహా ఇద్దరిని మళ్ళీ ఒకటి చేయాలని బయటకు తీసుకెళ్ళి ఎంజాయ్ చేయమని చెప్తుంది. షాపింగ్ పేరుతో సీత కూడా బయటికి తీసుకెళ్తా అంటుంది. ఇద్దరు బయటికి వెళ్ళడం మొదలు పెడితే వాళ్ళని అస్సలు ఆపలే మహా, వెంటనే రామ్తో మాట్లాడు మహా అని అంటుంది. అసలే వర్షాకాలం, బయటికి వెళ్తే కారు ఇద్దరు కలిసి కారులో ఇరుక్కుపోతే ఒక వర్షం కురిసిన రాత్రిలో సీత జడిసి రాముని పట్టుకుంటే ఏమైపోతుందో మనం చెప్పలేము అని మహా అంటుంది. ఇప్పుడే రామ్తో మాట్లాడతా, ఆ టీచర్ ప్లాన్ తిప్పి కొడతా, రెండు రోజుల పాటు రామ్ బయటికి ఎక్కడికి వెళ్లకుండా చేస్తా అని మహాలక్ష్మి అయితే అర్చనతో అంటుంది. ఇప్పుడు సీత మామ ఈరోజు నువ్వు చాలా అప్పుడు రామ్ రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడు సీత లోపలికి వెళ్ళి మామ ఈరోజు నువ్వు చాలా ముద్దొస్తున్నావు మామ అని అంటుంది. మామ నేను అడిగింది ఎందుకు సీత అంటే మామ నేను అడిగింది చేస్తావా, ఇద్దరం కలిసి షాపింగ్ చేద్దామా అని అంటుంది సీత. రామ్ షాపింగ్ నేను ఇంకా రొమాన్స్ అనుకున్నా, సరేలే వెళ్దాం అని అంటాడు సీత. Thanks మామ పద పద అంటుంది. రామ్ ఇప్పుడు కాదు, ఇప్పుడు కుదరదు సీత, ఆఫీస్లో పని ఉంది, పిన్ని చాలా వర్క్ ఉంది వర్క్ ఉందని చెప్పింది, ఈరోజు రేపు కూడా పని చేస్తే కూడా వెళ్ళాలి అంటే కుదరదు, ఎల్లుండి తీసుకెళ్తా అని రామ్ అంటాడు. సీత ప్లీజ్ మామ ఎలా అయినా కుదిరించుకో మామ, ప్లీజ్ మామ నీకు నా మీద ప్రేమ లేదు మామ అని అంటూ మొహం మార్చుకుంటుంది. రామ్ ఈ బెదిరింపులే వద్దు, మనం వెళ్ళింది వెళ్దాం, నన్ను విసిగించకుండా అవతలకి వెళ్ళు అని అంటాడు. అప్పుడు మహాలక్ష్మి అర్చన కింద మాట్లాడుకుంటూ ఉంటారు. నేను రామ్ నేను చెప్పినట్లు ఆఫీస్కి వెళ్తాడు, సీత ప్లాన్ వర్కౌట్ అవ్వదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సీతారాములు కిందకు వస్తారు. సీత డల్గా ఉండటం చూసి మహాలక్ష్మి వాళ్ళు నవ్వుకుంటారు.
కానీ రామ్ కిందకు వచ్చి తను సీత షాప్ తను సీత షాపింగ్కి వెళ్తున్నామని అంటాడు. వెంటనే మహాలక్ష్మి అర్చన మొహాలు అయితే మాడిపోతాయి. జనార్దన్ గిరిధర్ వచ్చి ఆఫీస్కి వెళ్దామంటే రామ్ రాను అనేస్తాడు. మహాలక్ష్మి రామ్ మీద సీరియస్ అవుతుంది. సీత మొదటిసారి ఒక కోరిక కోరిందని పిన్ని చీర కొన్ కొనమంది అని అంటాడు. రామ్ మాత్రం ఇప్పుడే వెళ్ళి చీర కొనాలి అని అంటాడు. దానికి రామ్ సీత మీకోసం శారీ కొనాలి అంటుంది పిన్ని అని చెప్తాడు. అందరూ షాక్ అవుతారు. రామ్ సీతకి ఎప్పటి నుంచో పిన్నికి చీర కొని పెట్టాలని కోరిక ఉందట. ఈరోజు అత్త కోడలు అత్తకి, అత్త కోడలికి కానీ బహుమతులు కొనిస్తే వాళ్ళు అన్యోన్యంగా ఉంటారట. మా పెళ్ళైనప్పటి నుంచి పిన్నికి సీతకి గొడవలు వస్తున్నాయి కదా, అందుకే వాళ్ళు సెట్ అవ్వాలి అని సీతని షాపింగ్కి తీసుకెళ్ళి శారీ కొనిస్తా. ముందు సీత షాపింగ్కి వెళ్దామంటే ఎందుకు అనుకుని వద్దనుకున్నాను, తర్వాత ఈ కారణం చెప్తే వద్దు అనలేకపోయా అని చెప్తాడు మహాలక్ష్మికి రాము. మహాలక్ష్మి అంటుంది, ఈరోజు మంచి రోజుని ఎవరు చెప్పారు రామ్, ఇలాంటివి నేను వినలేదు, నేను ప్రతి పండక్కి ఇంట్లో అందరికీ కొంటున్నాను కదా అని అంటుంది మహాలక్ష్మి. మధ్యలో వాళ్ళ అన్నయ్య అంటాడు, మీరు తోటి కోడళ్ళు ఇద్దరు మీరు ఎప్పుడైనా ఇచ్చిపుచ్చుకుంటారు కదా మీకు ఇలాంటివి తెలియడానికి అని చెప్పి అంటాడు. అప్పుడు అంటుంది, నేను ఇంట్లో అందరికీ ప్రతి పండక్కి బట్టలు కొనిస్తున్నాను కదా అని అంటుంది. సీత అంటుంది, ఇప్పుడు ప్రతి పండక్కి కొనడం వేరు అత్తయ్య, ఈరోజు కొనడం వేరు అని అంటుంది. అప్పుడు రామ్ అంటాడు, అప్పుడు మహాలక్ష్మి అంటుంది, సీత అబద్ధం చెప్తుంది రామ్, నీకు నీతో ఎలాగైనా బయటికి వెళ్ళాలని చెప్పి ఇలాగా నాటకాలు ఆడుతుంది అని అంటుంది మహాలక్ష్మి. అప్పుడు రామ్ అంటాడు, సీత అబద్ధం చెప్పినా నిజం చెప్పినా తను చెప్పిన దాంట్లో మీకు మంచి జరుగుతుందంటే ఏమైనా చేస్తా పిన్ని అని సీత అర్చన మహాలక్ష్మిని చూసి వెటకారంగా నవ్వుతుంది. ఏమైనా చేస్తా పిన్ని, మీ సంతోషమే నా సంతోషం, మీకోసం నేను ఏదైనా చేస్తా అని చెప్పి అని అంటూ ఉన్నప్పుడు సీత మహాలక్ష్మిని అర్చనలు చూసి వెటకారంగా నవ్వుతుంది. దాంతో అర్చన అంటుంది, చూసావారా నన్ను మమ్మల్ని చూసి వెక్కిరిస్తుంది సీత అని అంటుంది. అప్పుడు సీత అంటుంది, లేదు చిన్నత్తయ్య నా కళ్ళు చెమర్చాయి అందుకని అలా ఉంది అని అండి. దాంతో ఇవాళ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ రేపు ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.